Hi friends, welcome to Siva Sir Maths Class. APDSC2025కి సంబంధించి మెరిట్ లిస్ట్ అయితే రిలీజ్ అవ్వడం జరిగింది కదా. అందులో భాగంగా గుంటూరు జిల్లా ఎస్జిటి తెలుగు మీడియంకి సంబంధించి కేటగిరీ వైజ్గా కట్ ఆఫ్ మార్క్ ఎంత ఉంటుంది, నెక్స్ట్ అలాగే ఏ ర్యాంక్ వరకు ఆ కట్ ఆఫ్ మార్క్ రావడం జరిగింది, అటువంటి విషయాలన్నీ క్లియర్ కట్గా వీడియోలో తెలుసుకుందాం. ఇప్పుడు గుంటూరు జిల్లా వీడియోలోకి వెళ్తే ఫస్ట్ ఎప్పుడు కూడా ఓపెన్లో ఉన్నవన్నీ ఫుల్ అవుతాయి. ఓసీ ఓపెను, దాంతోపాటు కేటగిరీ వైజ్గా ఉన్న ఓపెన్లన్నీ ఫుల్ అవుతాయి. ఆ తర్వాత మాత్రమే లోకల్కి వెళ్ళడం అయితే జరుగుతుంది. అది మనం గమనించాలి. ఫస్ట్ ఓసీ ఓపెన్లో గుంటూరులో 36 పోస్టులు ఉన్నాయి. ఓసీ ఓపెన్ అని అన్నాడు అంటే దాని అర్థం ఏంటి? ఓపెన్ అన్నాడంటే బయట జిల్లాల నుంచి కూడా వచ్చి గుంటూరు జిల్లాలో రాయొచ్చు. అటువంటి వాళ్ళకి అవకాశం ఎక్కడి వరకు ఉన్నదంటే మొదటి 36 పోస్టుల వరకు మాత్రమే ఉంది. ఆ 36 ర్యాంకుల వరకే, 36 పోస్టులు కాబట్టి 36 ర్యాంకుల వరకు మాత్రమే ఉంది. ఆ 36వ ర్యాంక్కి వచ్చిన మార్కులు ఎన్ని? 86.89. కాబట్టి గుంటూరు జిల్లా ఓసీ ఓపెన్ కట్ ఆఫ్ ఎంత అంటే 86.89గా మనం చెప్పుకోవచ్చు. నెక్స్ట్ బీసీఏ ఓపెన్, దీని అర్థం ఏంటి? బీసీఏ అభ్యర్థి అయ్యుండి గుంటూరు జిల్లాకి బయట నుంచి వచ్చిన వాళ్ళు అవ్వచ్చు, ఇక్కడ లోకల్ వాళ్ళైనా అవ్వచ్చు. వాళ్ళకి ఎన్ని పోస్టులు ఉన్నాయి? 7 పోస్టులు ఉన్నాయి. దీని అర్థం ఏంటి? ఓసీ ఓపెన్ 36 ర్యాంకులు అయిపోయాయి కదా, ఆ 36 తరువాత బీసీఏ వాళ్ళు 7గురిని లెక్క పెట్టుకోవాలి మనం. అది మన జిల్లా గుంటూరు జిల్లా అవని బయట జిల్లా అవని ఏదైనా కూడా 7గురిని లెక్క పెట్టుకోవాలి. అలా లెక్క పెట్టుకుంటే 7వ పోస్టు 112వ ర్యాంక్ వరకు రావడం జరిగింది. కాబట్టి బీసీఏ గుంటూరు జిల్లా ఓపెన్ కట్ ఆఫ్ ఎంత అంటే 83.74గా చెప్పుకోవచ్చు. నెక్స్ట్ బీసీబీ ఓపెన్ అంటే దీని అర్థం ఏంటి? బీసీబీ అభ్యర్థి అయ్యుండి గుంటూరు జిల్లా వాళ్ళు అవ్వచ్చు, బయట జిల్లా వాళ్ళు అవ్వచ్చు, వాళ్ళకి 9 పోస్టులు ఇవ్వడం జరిగింది. అంటే ఓసీ ఓపెన్ 36 ర్యాంకులు అయిపోయిన తరువాత బీసీబీ 9 మందిని లెక్క పెట్టాలి. అది లోకల్ అవ్వచ్చు, నాన్ లోకల్ అవ్వచ్చు. 9 మందిని లెక్క పెడితే ఆ 9వ పోస్టు 72వ ర్యాంక్ దగ్గర ఆగింది. ఆ 72వ ర్యాంక్ వచ్చిన మార్కులన్నీ 85.48. కాబట్టి ఇది కట్ ఆఫ్. బీసీబీ గుంటూరు జిల్లా ఓపెన్ కట్ ఆఫ్ ఎంత అంటే 85.48గా చెప్పుకోవచ్చు. నెక్స్ట్ బీసీసీ ఓపెన్ కట్ off ఎంత అంటే ఓపెన్లో 2 పోస్టులు ఉన్నాయి. అంటే బీసీసీ అభ్యర్థి అయ్యుండి గుంటూరు జిల్లా వాడు కావచ్చు, బయట జిల్లా వాడు కావచ్చు. ఎన్ని పోస్టులు ఉన్నాయి? 2 పోస్టులు ఉన్నాయి. ఆ రెండో పోస్టు 142వ ర్యాంక్ వరకు ఛాన్స్ వచ్చింది. ఆ 142వ ర్యాంక్ వచ్చిన మార్కులు ఎన్ని? 83 మార్కులు. కాబట్టి బీసీసీ గుంటూరు జిల్లా ఓపెన్ కట్ ఆఫ్ ఎంత అంటే 83 మార్కులుగా మనం చెప్పుకోవచ్చు. నెక్స్ట్ బీసీడీ ఓపెన్లో 6 పోస్టులు ఉన్నాయి. అంటే దీని అర్థం ఏంటి? బీసీడీ అభ్యర్థి అయ్యుండి గుంటూరు జిల్లా అవ్వచ్చు, బయట జిల్లా అవ్వచ్చు, 6 పోస్టులు ఉన్నాయి. కాబట్టి ఆ 6వ పోస్ట్ ఎక్కడి వరకు వచ్చి ఆగిందంటే 79వ ర్యాంక్ వరకు వచ్చి ఆగింది. ఇది ఎలా లెక్క పెట్టాలి? ఓసీ ఓపెన్ 36 తరువాత బీసీడీ వాళ్ళు 6గురు లెక్క పెట్టాలి. అలా లెక్క పెడితే 79వ ర్యాంక్ వరకు వస్తుంది. ఆ 79వ ర్యాంక్ వచ్చిన మార్కులు ఎన్ని? 84.98. అంటే బీసీడీ గుంటూరు జిల్లా ఓపెన్ కట్ ఆఫ్ ఎంత అంటే 84.98గా చెప్పచ్చు. నెక్స్ట్ బీసీఏ ఓపెన్ కట్ ఆఫ్ ఎంత? ఓపెన్లో 4 పోస్టులు ఉన్నాయి. అంటే దీని అర్థం ఏంటి? బీసీఏ గుంటూరు జిల్లా వల్ల అవ్వచ్చు, బయట జిల్లా వల్ల అవ్వచ్చు, వాళ్ళకి 4 పోస్టులు ఉన్నాయి. కాబట్టి ఆ నాలుగో పోస్టు 53వ ర్యాంక్ దగ్గర ఆగింది. ఇది ఎలా లెక్క పెట్టాలి? ఓసీ ఓపెన్ 36వ ర్యాంక్ తర్వాత బీసీ వాళ్ళు నలుగురిని లెక్క పెట్టుకోవాలి. అలా లెక్క పెడితే నాలుగో పోస్టు 53వ దగ్గర ఆగింది. ఆ 53వ ర్యాంక్ వచ్చిన మార్కులన్నీ 86.44. కాబట్టి గుంటూరు జిల్లా బీసీఈ ఓపెన్ కట్ ఆఫ్ ఎంత అంటే 86.44గా చెప్పుకోవచ్చు. Next SC group 1 open cut off ఎంత అంటే ఓపెన్లో 2 పోస్టులు ఉన్నాయి. అంటే ఎస్సీ గ్రూప్ 1 అయ్యుండి బయట జిల్లా నుంచి అయినా అక్కడ లోకల్ వాళ్ళకైనా 2 పోస్టులు ఇవ్వడం జరిగింది. ఆ రెండో పోస్టు ఎక్కడి వరకు వచ్చి ఆగిందంటే 4256వ ర్యాంక్ వరకు వచ్చింది. వాళ్ళకు వచ్చిన మార్కులన్నీ 54.78. అంటే గుంటూరు జిల్లా SC group 1 open cut off ఎంత అంటే 54.78గా మనం చెప్పుకోవచ్చు. నెక్స్ట్ ఎస్సీ గ్రూప్ 2 ఓపెన్లో 5 పోస్టులు ఉన్నాయి. అంటే ఎస్సీ గ్రూప్ 2 అయ్యుండి గ్రూప్ 2 కేటగిరీకి చెందినవాడు అయ్యుండి గుంటూరు జిల్లా వాడు అవ్వచ్చు, బయట జిల్లా వాడు అవ్వచ్చు, ఎందుకు ఇది ఓపెన్ కాబట్టి. కాబట్టి 5 పోస్టులు ఉన్నాయి కాబట్టి ఏ ర్యాంక్ వరకు వచ్చింది? 84వ ర్యాంక్ వరకు వచ్చింది. ఆ 84వ ర్యాంక్ వచ్చిన మార్కులన్నీ 84.84. అంటే గుంటూరు జిల్లా SC group 2 open cut off ఎంత అంటే 84.84. నెక్స్ట్ ఎస్సీ గ్రూప్ 3 ఓపెన్లో 8 పోస్టులు ఉన్నాయి. అంటే ఎస్సీ గ్రూప్ 3 కేటగిరీకి చెంది గుంటూరు జిల్లా వల్ల అవ్వచ్చు, బయట జిల్లా వల్ల అవ్వచ్చు. ఓపెన్లో 36 తర్వాత ఎస్సీ గ్రూప్ 3 వల్ల 8 మందిని లెక్క పెట్టాలి. అలా లెక్క పెడితే 8వ పోస్టు 128వ ర్యాంక్ దగ్గర ఆగింది. ఆ 128వ ర్యాంక్ వచ్చిన మార్కులన్నీ 83.29. కాబట్టి ఇది SC group 3 open cut ఆఫ్గా మనం చెప్పుకోవచ్చు. నెక్స్ట్ ఎస్టీ ఓపెన్లో 6 పోస్టులు ఉన్నాయి. అంటే ఎస్టీ అయ్యుండి గుంటూరు జిల్లా వల్ల అవ్వచ్చు, బయట జిల్లా వల్ల అవ్వచ్చు, ఎవరైనా పర్వాలేదు. 6 పోస్టులు ఉన్నాయి కాబట్టి ఓసీ ఓపెన్ 36 తరువాత మనం లెక్క పెట్టుకోవాలి ఎస్టీ వల్ల 6గురిని. అలా లెక్క పెట్టుకుంటే 6వ పోస్టు 400 ర్యాంక్ వరకు వచ్చింది. ఆ 400 ర్యాంక్ వచ్చిన మార్కులు ఏంటంటే 77.71. కాబట్టి గుంటూరు జిల్లా ఎస్టీ ఓపెన్ కట్ ఆఫ్ ఎంత అంటే 77.71. నెక్స్ట్ ఈడబ్ల్యూఎస్ ఓపెన్లో 9 పోస్టులు ఉన్నాయి. అంటే ఈడబ్ల్యూఎస్ అయ్యుండి గుంటూరు జిల్లా వల్ల అవ్వచ్చు, బయట జిల్లా వల్ల అయినా అవ్వచ్చు, వాళ్ళకి 9 పోస్టులు ఉన్నాయి కాబట్టి ఆ 9వ పోస్టు 108వ ర్యాంక్ దగ్గర ఆగింది. అంటే ఇది ఎలా చెప్పగలము? ఓసీ ఓపెన్ 36 ఉన్నాయి కదా, ఆ 36 తర్వాత 9 మందిని మనం ఈడబ్ల్యూఎస్ లెక్క పెట్టుకుంటే 108వ ర్యాంక్ దగ్గర ఆగింది. ఆ 108వ ర్యాంక్ వచ్చిన మార్కులు ఎన్ని? 83.88. కాబట్టి ఈడబ్ల్యూఎస్ గుంటూరు జిల్లా ఓపెన్ కట్ ఆఫ్ ఎంత అంటే 83.88గా చెప్పచ్చు. ఈ విధంగా ఓసీ ఓపెన్తో పాటు అన్ని రకాల కేటగిరీల ఓపెన్లు కూడా ఫుల్ అయిపోయిన తరువాత మాత్రమే మనకి లోకల్కి అయితే రావడం జరుగుతుంది. అది మనం గమనించాలి. ఇప్పుడు ఓసీ లోకల్ చూస్తే, ఇప్పుడు అన్ని లోకల్ చూసుకోవాలి. ఫస్ట్ ఓసీ లోకల్ చూస్తే ఎన్ని పోస్టులు ఉన్నాయంటే 156 పోస్టులు ఉన్నాయి. ఈ 156వ పోస్టు ఎక్కడ ఆగింది? 251వ ర్యాంక్ దగ్గర ఆగింది. ఆ 251వ ర్యాంక్ తాలూకు కట్ ఆఫ్ ఎంత? 80.11. అంటే ఓసీ అభ్యర్థి అయ్యుండి అక్కడ లోకల్ అయ్యి ఉంటే ఎంతవరకు ఛాన్స్ ఉందంటే 251వ ర్యాంక్ వరకు ఛాన్స్ ఉంది. నెక్స్ట్ బీసీఏ లోకల్ అయ్యి ఉంటే, లోకల్ అన్నాడంటే గుంటూరు జిల్లా వాళ్ళు అవ్వాలి. అంటే బీసీఏ అభ్యర్థి అయ్యి ఉండి గుంటూరు జిల్లా లోకల్ అయ్యి ఉంటే 28 పోస్టులు ఉన్నాయి కాబట్టి ఓసీ లోకల్ ఎంత ఆగింది? 251 దగ్గర ఆగింది. ఆ 251 తరువాత బీసీఏ లోకల్ వాళ్ళని మాత్రమే 28 మందిని లెక్క పెట్టాలి. అలా లెక్క పెడితే 28వ పోస్టు 429 దగ్గర ఆగింది. ఆ 429వ ర్యాంక్ వచ్చిన మార్కులన్నీ 77.39. అంటే దీని అర్థం ఏంటి? గుంటూరు జిల్లా బీసీఏ లోకల్ తాలూకా కట్ ఆఫ్ 77.39. నెక్స్ట్ బీసీబీ లోకల్ చూస్తే 38 పోస్టులు ఉన్నాయి. అంటే గుంటూరు జిల్లా వాళ్ళు మాత్రమే ఓసీ లోకల్ 251 తరువాత బీసీబీ వాళ్ళని 31 మందిని లెక్క పెట్టుకోవాలి. అలా లెక్క పెట్టుకుంటే 38వ పోస్ట్ 456 దగ్గర ఆగింది. ఆ 456వ ర్యాంక్ తాలూకా మార్కులన్నీ 76.94. కాబట్టి బీసీబీ గుంటూరు జిల్లా లోకల్ తాలూకా కట్ ఆఫ్ ఎంత అంటే 76.94. నెక్స్ట్ బీసీసీ లోకల్ చూస్తే 3 పోస్టులు ఉన్నాయి. ఆ మూడో పోస్టు ఎక్కడ ఆగింది? 320 దగ్గర ఆగింది. అంటే ఆ బీసీసీ లోకల్ 320వ ర్యాంక్కి వచ్చిన మార్కులు ఎన్ని? 78.85. అంటే బీసీసీ గుంటూరు జిల్లా లోకల్ అయ్యి ఉంటే 320వ ర్యాంక్ వరకు ఛాన్స్ ఉంది. వచ్చిన మార్కులు కట్ ఆఫ్ ఏమో ఇది. నెక్స్ట్ బీసీడీ గుంటూరు జిల్లా లోకల్ అయ్యి ఉంటే 27 పోస్టులు ఉన్నాయి. కాబట్టి ఆ 27వ పోస్ట్ ఎక్కడ వరకు వచ్చిందంటే 382 వరకు వచ్చింది. అంటే గుంటూరు జిల్లా అయ్యి ఉండి బీసీడీ లోకల్ అయ్యి ఉంటే ఆ అభ్యర్థి 382వ ర్యాంక్ వరకు ఛాన్స్ ఉంది. ఆ 382వ ర్యాంక్ వచ్చిన మార్కులన్నీ 77.90. కాబట్టి ఇది కట్ ఆఫ్ అవుతుంది. బీసీఈ లోకల్ వాళ్ళకి 17 పోస్టులు కేటాయించడం జరిగింది. అంటే బీసీఈ అభ్యర్థి అయ్యి ఉండి అక్కడ లోకల్ వాళ్ళు అయ్యి ఉంటే, అంటే గుంటూరు జిల్లా వాళ్ళు అయ్యి ఉంటే 381వ ర్యాంక్ వరకు ఛాన్స్ వచ్చింది. ఆ 381వ ర్యాంక్ వచ్చిన మార్కులన్నీ 77.91. కాబట్టి ఇది బీసీఈ తాలూకా లోకల్ కట్ ఆఫ్గా చెప్పుకోవచ్చు. నెక్స్ట్ ఎస్సీ గ్రూప్ 1 లోకల్ చూస్తే 5 పోస్టులు కేటాయించడం జరిగింది. నేను దాదాపు మెరిట్ లిస్టులో 6,000 మంది వరకు చెక్ చేయడం జరిగింది. ఎస్సీ గ్రూప్ 1లో 6,000 మంది వరకు కూడా ఒక్క పోస్ట్ కూడా నాకు కనపడడం అయితే జరగలేదు. ఏ ర్యాంక్ దగ్గర నాకు కనపడలేదు. కాబట్టి ఎవరైతే ఎస్సీ గ్రూప్ 1 వాళ్ళు ఉన్నారో వాళ్ళు ఇది ఒకసారి జాగ్రత్తగా చూసుకోవడం అయితే better. Next SC group 2 local చూస్తే, అంటే ఎస్సీ గ్రూప్ 2 అభ్యర్థి అయ్యి ఉండి గుంటూరు జిల్లాయే లోకల్ అయ్యి ఉంటే 26 పోస్టులు ఉన్నాయి కదా. ఆ 26వ పోస్టు ఏ ర్యాంక్ దగ్గర ఆగిందంటే 572 దగ్గర ఆగింది. 572కి ర్యాంక్ వచ్చిన మార్కులు ఏంటంటే 75.52. అంటే దీని అర్థం ఏంటి? గుంటూరు జిల్లా అయ్యి ఉండి ఎస్సీ గ్రూప్ 2 లోకల్ అభ్యర్థి అక్కడ అభ్యర్థి అయ్యి ఉంటే 572 ర్యాంక్ వరకు ఛాన్స్ ఉంది. అది దాని అర్థం.
నెక్స్ట్ ఎస్సీ గ్రూప్ 3 గుంటూరు జిల్లా లోకల్ అభ్యర్థి అయ్యి ఉంటే 28 పోస్టులు ఉన్నాయి. అంటే ఎస్సీ గ్రూప్ 3 అభ్యర్థి అయ్యి ఉండి గుంటూరు జిల్లా అభ్యర్థి అయ్యి ఉంటే ఎంతవరకు ఛాన్స్ ఉందంటే 652 ర్యాంక్ వరకు ఛాన్స్ ఉంది. వాళ్ళకు వచ్చిన కట్ ఆఫ్ మార్క్ ఎంత? 74.45గా చెప్పుకోవచ్చు. ఎవరిది ఇది? ఎస్సీ గ్రూప్ 3ది. అలాగే ఎస్టీ అభ్యర్థి అయ్యి ఉండి గుంటూరు జిల్లా లోకల్ అయ్యి ఉంటే, గుంటూరు జిల్లా లోకల్ అయ్యి ఉంటే ఎన్ని పోస్టులు ఉన్నాయి? 22 పోస్టులు ఉన్నాయి. అంటే ఆ 22వ పోస్ట్ ఎక్కడ వరకు వచ్చిందంటే 1240 వరకు వచ్చింది. అంటే గుంటూరు జిల్లా అయ్యుండి ఎస్టీ అభ్యర్థి అయ్యి ఉంటే 1240 ర్యాంక్ వరకు అవకాశం అయితే ఉండడం జరిగింది. కాబట్టి ఆ 1240 ర్యాంక్ వచ్చిన మార్కులు 69.14. ఇది ఎస్టీ లోకల్కి కట్ ఆఫ్గా చెప్పుకోవచ్చు. నెక్స్ట్ లాస్ట్ది ఈడబ్ల్యూఎస్ లోకల్ చూస్తే ఎన్ని పోస్టులు ఉన్నాయంటే 38 పోస్టులు. అంటే దీని అర్థం ఏంటి? గుంటూరు జిల్లా అయ్యి ఉండి ఈడబ్ల్యూఎస్ లోకల్ అభ్యర్థి అయ్యి ఉంటే ఎంతవరకు వచ్చిందంటే అవకాశము 478వ ర్యాంక్ వరకు వచ్చింది. కాబట్టి ఆ 478వ ర్యాంక్ వచ్చిన మార్కులు ఎన్ని? 76.64. అంటే గుంటూరు జిల్లా అయ్యుండి ఈడబ్ల్యూఎస్ అయ్యి ఉంటే 478వ ర్యాంక్ వరకు ఛాన్స్ వచ్చింది. కట్ ఆఫ్ మార్క్ ఏమో 76.64గా చెప్పుకోవచ్చు. ఈ విధంగా ఫస్ట్ ఓపెన్లో ఉన్న వాళ్ళందరితోటి ఫుల్ అయిన తర్వాత మాత్రమే లోకల్లో ఉన్న వాళ్ళతోటి ఫుల్ అవుతుంది. ఈ లోకల్లో మీకు ఫర్ ఎగ్జాంపుల్కి బీసీడీ అభ్యర్థి 27 పోస్టులు ఉన్నాయి. ఇందులో 77.90 అని ఉంది. ఒకవేళ 78 మార్కులు వచ్చుండి బీసీడీ లోకల్ కాకుండా నాన్ లోకల్ అయ్యాడు అనుకోండి, ఖచ్చితంగా రాదు. ఎందుకు? ఇవన్నీ కూడా లోకల్ వాళ్ళకే ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇక్కడ ఉన్న పోస్టులన్నీ కూడా లోకల్ వాళ్ళకే ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఓపెన్లో ఉన్నాయి అంటే దాని అర్థం ఏంటి? ఈ పోస్టులన్నీ లోకల్లో ఉన్న వాళ్ళకి అవుతాయి, అలాగే నాన్ లోకల్లో ఉన్న వాళ్ళకి కూడా అవుతాయి. ఈ విధంగా గుంటూరు జిల్లా ఎస్జిటి తెలుగు మీడియంకి సంబంధించి క్లియర్ కట్గా ఏ ర్యాంక్ వరకు వచ్చింది, ఏ కేటగిరీకి ఏ ర్యాంక్ వరకు వచ్చింది, కట్ ఆఫ్ ఎంత, అటువంటి విషయాలన్నీ కూడా క్లియర్ కట్గా ఎనాలిసిస్ చేసి మరి మీకు చెప్పడం అయితే జరిగింది. నేను మీ నుంచి ఎక్స్పెక్ట్ చేసేది ఒకటే, నేను చేసిన ఈ హార్డ్ వర్క్కి మీ నుంచి ఒక లైక్ చేస్తే హ్యాపీగా ఫీల్ అవుతాను. Thank you so much.